ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ భాద్రపద మాసం వినాయక చవితి దగ్గర నుంచినండి ఇంచుమించుగా కార్తీక మాసం దాకా పచ్చి వెలక్కాయలు అనేటువంటిది వేస్తాయన్నమాట అండి. ఆ వెలక్కాయలతోటి రకరకాల పదార్థాలు చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. కానీ ఏ సీజన్లో ఆ కాయలు ఆ పళ్ళు తినడం వల్ల మన ఆరోగ్యం అనేటువంటిది కూడా చాలా బాగుంటుందన్నమాట అండి. కాబట్టి అటువంటి వెలక్కాయ కొబ్బరికాయతోటి పచ్చడి అనేటువంటిది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వెలక్కాయకి కొబ్బరికాయకి కావలసిన పచ్చడికి పదార్థాలు ఏమిటి అనేటువంటిది చూపిస్తాను. చాలా సులువుగా అయిపోతుందండి, ఐదు నుంచి పది నిమిషాలు కూడా సమయం పట్టదు. నేను ఒక చెప్ప కొబ్బరికాయ చెప్పని చిన్న చిన్న ముక్కల కింద ఇలా చేసుకున్నాను. ఒక చెప్ప ఉంటుంది కదండి అది. అయితే ఈ వెలక్కాయ కూడా పెద్ద కాయ అనమాట అండి. ఒక సగం కాయ వేరే దానికి ఉపయోగించుకున్నాను. ఈ సగం కాయ ఈ ఒక కొబ్బరి చిప్ప ముక్కలకి సరిపడుతుంది అనమాట అండి. ఇన్ని ముక్కలు వచ్చాయి. ఇప్పుడు దీంట్లో కావలసిన పదార్థాల్లో ఒక చెంచాడు, అంటే ఈ చెంచాడు ఉప్పు తీసుకున్నా అండి. ఒక పావు చెంచాడేమో పసుపు తీసుకున్నాను. ఒక రెండు ఇది పచ్చిమిరపకాయలండి, ముగ్గాయి చెట్టున ఈ రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. మీ దగ్గర పచ్చిమిరపకాయలు పచ్చి ఉన్న ఓ రెండో మూడో మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. ఇక ఇది ఒక ఐదు నుంచి ఆరు దాకా ఎండుమిరపకాయలు తీసుకున్నాను అనమాట అండి. ఇక పోపులోకి ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ మెంతులు వేసుకుని ఒక పావు టీ స్పూన్ ఇంగు వేసుకున్నాను. ఒక రెండు చెంచాల నిండా నువ్వుల నూనె వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ పోపుని దోరగా వేయించేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుని అలా వేసేసుకుని పోపు దోరగా వేగిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఈ ఇది కూడా ముక్కలు చేసుకుని దీన్ని దీన్ని కలిపి ఈ పోపుని అంతటిని కలిపి ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి పచ్చడి చేసేయండి. దీంట్లో కూడా కొత్తిమీర ఉంటే కొత్తిమీర రబ్బ వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర ఉందండి, ఇదిగో కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేస్తాను. రెండు కరివేపాకు రొబ్బలు కూడా పైన వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఈ రెండు కూడా లేకపోయినా వీటితోటి పచ్చడి తయారు చేసేసుకోవచ్చు. పచ్చడి రుబ్బేటువంటి దానిని దాన్ని చూపిస్తానండి.
ఇదిగోనండి, సగం ముక్కతోటి ముక్కలు చేసేసుకుని మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను ఇగో ఇలాగా. తర్వాత ఉప్పు, పసుపు, ఈ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసేసండి. ఈ పోపుని ఇలాగా ఉంచుకున్నాను అనమాట. దీనిని రుబ్బేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇలాగ వెనక్కి ముందుకి తిప్పుకుంటే ఇలా వచ్చిందండి. ఇలా వచ్చిన దాన్ని మనం ఒక చెంచాడు రెండు చెంచాలు నీళ్ళచక్క పోసుకొని ఇంకొకసారి రుబ్బుకుంటే కనుకను పచ్చడి బాగా వచ్చే, అంటే పచ్చడిని బట్టి మన నీళ్ళ చుక్క అనేది జల్లుకుంటే కనుకను చాలా బాగా వచ్చేసింది. అయితే నేను ఇందులోకి ఈ పచ్చడికి ఒక రెండు చెంచాల దాకా ఇన్ని నీళ్ళు దాకా పోసేసి రుబ్బుతాను. రుబ్బిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం గుంటలో రుబ్బుకున్నట్టుగా రుబ్బుకోవాలంటే మనం వెనక్కి ముందుకి తిప్పుకుంటూ చేసుకుంటే సరిపడుతుంది. నేను ఒక పెద్ద చెంచాతో ఒక మూడు చెంచాల దాకా నీళ్లు పోసాను, చాలా సరిపడుతుంది అనమాట అండి. గట్టిగానే ఉంచుకుంటాను పచ్చడి. కొంచెం జారుగా కావాలంటే ఇంకొక చెంచాడు పోసుకోవచ్చు. దీన్ని ఒక బేసన్లోకి తీసేసి పోపు కలిపిన తర్వాత చూపిస్తానండి. పచ్చడి ఇదిగోనండి తయారైపోయింది. ఈ పచ్చడిని ఇలా బేసన్లోకి తీసేసుకున్నాం. దీనిపైన ఇగో పోపు అనేది వేసేసండి. ఇలా అడుగు మీద శుభ్రంగా కలిపేసుకోండి. కొంతమంది ఇదే పచ్చట్లోకి కొద్దిగా పల్చడి మజ్జిగ చుక్క పోసుకొని జారుగా చేసుకుని టిఫిన్లలో కూడా నంచుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చండి. ఇది అన్నంలోకి నూనె వేసుకుని చక్కగా వేడి వేడి అన్నంలో పప్పు నూనె వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. అయితే ఈ పచ్చడి ఉప్పు అది సరిపడిందో లేదో రుచి చూస్తానన్నమాట అండి. కారం అది సరిపడింది కానివ్వండి, ఉప్పు కొద్దిగా తక్కువైందండి. ఇంత ఉప్పు కనుకను అంటే ఒక ఈ స్పూన్లోకి కొద్దిగా ఈ పావు టీ స్పూన్ ఉప్పు వేసేసి కలిపేస్తే పచ్చడి చాలా బాగా వచ్చేసింది అనమాట అండి. మరి దీన్ని ఏ పచ్చడి అంటారంటే వెలక్కాయ కొబ్బరికాయ పచ్చడి అనమాట. అర్థమైంది కదండి. మీరు కూడా ఈ వెలక్కాయ కొబ్బరికాయ పచ్చడిని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. నేను మీకు చెప్పాను, ఈ పచ్చట్లో కొద్దిగా తీసుకుని పెరుగుగా మజ్జిగ చుక్క కలుపుకొని టిఫిన్లలో కూడా నంచుకోవచ్చు అనమాట. అవగాహన వచ్చింది కదండి. మరి అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. లైకులు మాత్రం మర్చిపోకండి. ఎన్ని లైకులు చేస్తే అంత గొప్ప విషయంగా భావిస్తాను. ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.